INQUILABTV prime time news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంటలో రెండో విడత దళిత బంధు ఇవ్వాలని మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందించిన దళిత ఐక్యవేదిక హుజురాబాద్ నియోజకవర్గ సంఘ సభ్యులు. గతంలో తెలంగాణ ప్రభుత్వం దళిత బంధు పథకం మొదలుపెట్టిన తర్వాత మొదటి విడత వచ్చినప్పటికీ వారి యొక్క యూనిట్ వెరిఫికేషన్ పూర్తి అయిన తర్వాత రెండో విడత కోసం అప్లికేషన్లు ఇచ్చామని, అంతలోనే ఎలక్షన్ కోడ్ రావడంతో ఈ దళిత బంధును తాత్కాలికంగా నిలిపివేశారని, ఇప్పుడు ఎన్నికల నియమావళి ముగిసింది కానీ ఇప్పటి వరకు దళిత బంధు రెండో విడతపై ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదని, ప్రభుత్వం మారడంతో రెండో విడత దళితులకు దళిత బంధు వస్తుందా లేదా అని దళితులు సందిగ్ధంలో ఉన్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రెండో విడత వచ్చేలా చూడాలని మున్సిపల్ కమిషనర్ కు వినతి పత్రం అందించిన దళిత ఐక్యవేదిక హుజూరాబాద్ నియోజకవర్గ సంఘ సభ్యులు. ఈ కార్యక్రమంలో మంద రాజేష్, కొలుగూరి సురేష్, అంబాల హరీష్, కొలుగూరి నరేష్, గుల్లి సాయి కిరణ్, గుల్లి ప్రభాకర్, ఎర్ర సతీష్, కనకం రత్నాకర్, రామంచ శ్రీకాంత్, మంద వేణు తదితరులు పాల్గొన్నారు.
We want justice. విడుదల చేయాలి దళిత బంధు వెంటనే.
దళిత బంధు వెంటనే, దళిత బంధు వెంటనే. We want justice. We want justice. We want justice. దళిత బంధు వెంటనే, దళిత బంధు వెంటనే. We want justice. దళిత బంధు వెంటనే. We want justice. We want justice. We want justice. దళిత బంధు వెంటనే, దళిత బంధు వెంటనే.
దళిత బంధు రెండో విడత వెంటనే, దళిత బంధు రెండో విడత వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి.
దళిత బంధు రిలీజ్ చేయాలి.
పెండింగ్ లో ఉన్న దళిత బంధు రెండో పేజ్ ను ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న దళిత బంధు రెండో పేజ్ ను ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
దళిత బంధు రెండో పేజ్ ను
ఇవ్వాలి, ఇవ్వాలి.
దగ్గరకు ఇటు చూడండి, ఇటు చూడండి.
దళిత బంధు మరి ఎంతో ప్రతిష్టాపకంగా తీసుకొని హుజురాబాద్ నియోజకవర్గంలో 21,000 మందికి దళిత బంధు ఇవ్వడం జరిగింది. కానీ ఈ ఎలక్షన్స్ స్టెంట్ తోటి మరి రెండో విడత ఇప్పటి వరకు దాని ఊసే లేదు. మరి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మాకు మా దళిత బంధు షాపులు పెట్టుకొని మరి కిరాయి కట్టలేని పరిస్థితిలో ఉన్నాము. దీన్ని వెంటనే రెండో విడత శాంక్షన్ చేయాలని ఈ గవర్నమెంట్ను మీ కలెక్టర్ గారిని కోరడం జరుగుతూ ఉంది. లేని ఎడల జమ్మికుంట, హుజురాబాద్ నియోజకవర్గాలలో ఉన్న దళితులందరూ ఏకమై మరి తీవ్ర ధర్నాలు, రాస్తారోకాలు చేస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. దళిత బంధు వెంటనే, దళిత బంధు వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. దళిత బంధు వెంటనే, దళిత బంధు వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.